మూడు సెంట్ల కట్టిన జీ ప్లస్ వన్ హౌస్ అండి. Okay, thirty three into forty అనమాట. ఇది రెండు వేల ఏడు వందల స్క్వేర్ ఫీట్ అండి. జయలక్ష్మి డెవలప్మెంట్ అనమాట ఈ వెంచర్ నేము. మీకు అడ్రస్ వచ్చేసి రాప్తాడు దగ్గర రాప్తాడు బ్రిడ్జ్ ఉంది కదా, రైల్వే గేట్ వస్తుంది. ఆ రైల్వే గేట్ పక్కనే మీకు వచ్చారంటే మీకు జయలక్ష్మి డెవలప్మెంట్ హౌస్ మొత్తం నెక్స్ట్ లెవెల్ అండి. కింద కానీ పైన కానీ ఓ రేంజ్ లో ఉంది అసలు. కింద రెండు బెడ్రూమ్లు, పైన రెండు బెడ్రూమ్లు, నాలుగు బాత్రూమ్ అండి, అటాచ్ అనమాట మొత్తం అన్ని. ఇకపోతే వెస్ట్ ఫేస్ మీకు గేట్ గేట్ వచ్చి వెస్ట్ ఫేస్, మెయిన్ డోర్ వచ్చి మీకు నార్త్ ఫేస్ వస్తుంది అనమాట. హౌస్ ముందర మీకు థర్టీ త్రీ ఫీట్ రోడ్ వస్తుంది. అలాగే బోర్ వేయించారు, ఎలాంటి ప్రాబ్లం ఏముంటుంది, బాగుంది. సో నిజంగా అండి పిఓపి, వుడ్ వర్క్, అలాగే మీకు కాట్, బెడ్రూమ్ లో కాట్ అంతా మొత్తం కలిపి ఇచ్చేస్తున్నారు. సో నిజంగా పిఓపి అన్ని మొత్తం చూపిస్తాను, ప్రైస్ రివీల్ చేస్తాను, ఎక్కడ మీరు స్కిప్ చేయకండి. మేము మనం ఇప్పుడు పైన ఉన్నామండి, ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాము, ఇంకా కింద కూడా ఉంది. ఫస్ట్ కింద నుంచి వద్దాం మనం. సో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా వర్క్ ఎలా ఉందని చెప్పేసి. టీవీ యూనిట్, కిచెన్, అసలు పూజ రూమ్ అయితే ఇంకా ఎంత చాలా బాగుంది. బెడ్రూమ్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. చూడండి వర్క్ ఎలా ఉందో. ఇలా ఆ గ్లాస్ డిజైన్ కావచ్చు, ఇలా చాలా బాగా డిజైన్ చేయించారు నిజంగా. సో ప్రైస్ అయితే రివీల్ చేసినాక స్కిప్ చేయకండి. ఇంకా ఆలస్యం మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. చలో,
Audio Jungle.
Jayalakshmi development అండి. మీకు చూడండి రాప్తాడు బ్రిడ్జ్ అనమాట. అది రాప్తాడు బ్రిడ్జ్ దగ్గర రైల్వే రైల్వే గేట్ వస్తుంది. ఆ రైల్వే గేట్ నుంచి కొంచెం ఇలా జస్ట్ ఇలా వచ్చారంటే ఇదే అండి హౌస్. వెస్ట్ ఫేస్ మనకు ఈ గేట్ వచ్చేసి వెస్ట్ ఫేస్ లో ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి మీకు నార్త్ ఫేస్ అనమాట. సో మీకు చూడండి గేట్ అండి, స్లైడ్ మీద చాలా బాగా చేయించారు. చాలా హైట్ లో కూడా ఉంది గేట్, ఫుల్ సేఫ్టీ అండి మీకు. సో ఇకపోతే మీకు ఇక్కడంతా చూడండి బాగా బైక్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. బయట కూడా మీరు బాగా కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. గార్డెన్ వేయించారు, బాగా చెట్లు ఉన్నాయి, అక్కడ కార్ పార్కింగ్ ఉంది. ఇకపోతే మనం ఇలా లోపలండి ఎంట్రన్స్ ఇది. ఇలా వెస్ట్ ఫేస్ నుంచి లోపలికి వస్తే మీకు నార్త్ ఫేస్ లో మెయిన్ డోర్ ఉంటుంది అన్నమాట ఇది. సో చూడండి రెండు విండోస్ ఉన్నాయి ఇక్కడ. ఇకపోతే మీకు సంప్ ఉంది, బోర్ వేయించారు కాబట్టి మొత్తం గ్రిల్ వేయించారు, ఫుల్ సేఫ్టీ అనమాట. మొత్తం గ్రిల్ వేయించారు, మొత్తం ఫుల్ సేఫ్టీ. ఇది వచ్చేసి మీకు నార్త్ ఫేస్ అండి మెయిన్ డోర్. మన లోపల ఎలా ఉంది ఏంటి మొత్తం చూసేద్దాం. ప్రైస్ రివీల్ చేస్తే అక్కడ స్కిప్ చేయకండి. సో మనం లోపల చూద్దామండి హౌస్. చూడండి మొత్తం వెనక్కి కూడా మొత్తం అంతా గ్రిల్ వేయించారు అనమాట. ఫుల్ సేఫ్టీ మీకు, ఫుల్ వెంటిలేషన్ అండి, చాలా బాగా వస్తుంది గాలి అయితే. ఇకపోతే మీకు నార్త్ ఫేస్ లో ఉన్న మెయిన్ డోర్ అండి, నార్త్ ఫేస్ అనమాట ఇది. మీకు పైన పిఓపి చూసుకోవచ్చు, పిఓపి. అలాగే ఇదంతా హాల్ అండి. ఇది వచ్చి మీకు టీవీ యూనిట్ అనమాట ఇది. ఇకపోతే హాల్ నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగా చేయించారు. హాల్లో మీకు ఇక్కడ ఒక విండో ఉంది, మీకు ఇటువైపు ఒక విండో వస్తుంది. ఇది నార్త్ ఫేస్ ఉన్న మెయిన్ డోర్ అనమాట. టీవీ యూనిట్ అండి. మీకు దీని పక్కనే మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
చిల్డ్రన్ బెడ్రూమ్ మొత్తం వుడ్ వర్క్, పిఓపి మీరు చూసుకోవచ్చు. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క వెరైటీ డిజైన్ అనమాట. సో ఇవి కూడా మీకు స్లైడ్లో వస్తాయండి, స్లైడ్ అనమాట, ఇలా స్లైడ్ వస్తాయి. ఇకపోతే మీకు అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇలా వస్తుంది. మీకు బెడ్రూమ్లో కూడా మీకు విండో వస్తుంది. ఇకపోతే మనం కిచెన్ చూద్దాం. కిచెను దేవుడి గది చూద్దాం. పూజ రూమ్ అయితే నిజంగా చాలా స్పేస్ ఇచ్చారు, చాలా బాగుందండి పూజ రూమ్ అండి, చాలా బాగా ఇచ్చారు. ఇకపోతే కిచెన్ అండి, మీకు ఇది వుడ్ వర్క్ చూసుకోవచ్చు. ఇది డైనింగ్ హాల్ అండి, మీకు కిచెన్ దగ్గర డైనింగ్ హాల్. ఇక్కడ కూడా మీకు చూసుకోవచ్చు పిఓపి. ఇకపోతే సెకండ్ బెడ్రూమ్, కింద మీకు సెకండ్ బెడ్రూమ్. మీకు ఇక్కడ టూ టూ విండోస్ వస్తాయండి, ఇటువైపు విండో ఇటువైపు విండో వస్తుంది. కింద మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి, కాట్ కూడా ఉంది ఇక్కడ. ఇలా చూసారా ఎంత బాగా చేయించారో. ఇకపోతే మీకు ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి, కింద ఇలా వస్తుంది. సో మనం కింద చూసాం కదా, ఇప్పుడు మనం పైన వెళ్ళి చూద్దామండి. జీ ప్లస్ వన్ కాబట్టి మనం పైన చూద్దాము. సో మీకు స్టెప్ దగ్గర వస్తుందండి మొత్తం అంతా వర్క్. పైన చూద్దాం మీకు పైన అండి నెక్స్ట్ లెవెల్ అనమాట, చాలా చాలా బాగుంది మీకు పైన. మొత్తం ఇలా గ్లాస్ వర్క్ వస్తుంది. మీరు ఎంత ఇక్కడ సోఫా వేసుకొని కానీ బాగా కబుర్లు చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇకపోతే ఫుల్ వెంటిలేషన్ అండి, చాలా బాగుంది. మీకు ముందరనే థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట ఇది. ఇకపోతే మనం పైన చూద్దాం. సో పైన ఉన్నామండి. ఇది ఫస్ట్ ఇది చూద్దాం ఏముందో. ఇక్కడ మీకు వాష్ ఏరియా వస్తుంది. మనం లోపల చూద్దాం ఫస్ట్. మీకు ఇది హాల్ అండి, ఎంటర్ అయితేనే మీకు ఇక్కడ హాల్లో టూ విండోస్ ఉంటాయి అనమాట. ఇది మీకు టీవీ ఏరియా. ఇకపోతే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది వుడ్ వర్క్ అండి. మీకు ఇక్కడ కూడా మీకు వాష్రూమ్ అండి. సేమ్ కింద ఎలా ఉందో మీకు అలా వస్తుంది, కొంచెం డిజైన్ అంతా మారుతుందండి బాగా. సో ఇక్కడ అంటే మీకు పూజా రూమ్ వస్తుంది, బాగా పెద్దగా ఉందండి పూజా రూమ్. కాకపోతే ఇక్కడ కిచెన్ అండి, మీకు బాగా మోడర్న్గా చాలా బాగా చేశారు కిచెన్, ఇలా వస్తుంది. కాకపోతే డైనింగ్ హాల్ అండి. ఇక్కడ కూడా మీకు చూడండి పిఓపి చేయించారు, అంతా డైనింగ్ ఏరియా అండి ఇదంతా. ఇకపోతే మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి పైన.
Wood work, ready to move అండి. మీరు తీసేసుకోవడం, ఇంకా మూడు రూమ్ తీసి రావడం అనమాట. ఇక్కడ టూ విండోస్ ఉన్నాయి. మీకు కాట్ ఉంటుందండి ఇక్కడ, కింద పైన రెండు కాట్లు వస్తాయి మాస్టర్ బెడ్రూమ్లో. ఇకపోతే అటాచ్డ్ బాత్రూమ్ అండి, ఇలా అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, చాలా చాలా బాగుందండి హౌస్. ప్రైస్ వచ్చేసి మీకు తొంభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ తగ్గిస్తారు. తొంభై లక్షలు అండి. చాలా చాలా మోడర్న్గా చాలా బాగుంది హౌస్. రెడీ టు మూవ్, తీసేసుకోవడం, మంచి ముహూర్తం చేసి జాయిన్ అయిపోవడం, అంతా బాగుంది హౌస్. కట్టించుకుంటే ఎలా కట్టించుకోవాలి, ఇలా ఉండాలి అన్నట్టుగా చాలా బాగా కట్టించారు అనమాట. చాలా మందికి ఈ వీడియో షేర్ చేయండి, చాలా మంది తెలుసుకుంటారు. నెక్స్ట్ లెవెల్ హౌస్ అండి, నిజంగా సూపర్ ఉంది. ఓకే, చాలా మందికి షేర్ చేయండి. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ కాల్ చేయండి ఓనర్కి. ఓనర్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోండి. రాండి, వచ్చి చూడండి, బాగా చూసి మీకు నచ్చితే కూర్చొని మాట్లాడేసుకోండి. చాలా హౌస్ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో, నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.